నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన మీనరాశి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో, అద్భుతం అనే దానికన్నా మహా అద్భుతమైనటువంటి వీడియో మనం చేసుకోగలుగుతున్నాం. ఎందుకంటే మనం వారణాసిలో ఉన్నటువంటి విజయలక్ష్మీదేవి గారి కోసం గత వీడియోలు అన్నింటిలో చెప్పుకున్నాం. మన మీనరాశి వాళ్ళ కోసం ఎంతో ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి వీడియో మనకి చెప్పడం జరిగింది. మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి మార్పులు మనకి సెప్టెంబర్ పదో తారీఖు నుంచి కూడా మన జీవితంలోని ఒక మహాయజ్ఞంలా ప్రతి పని కూడా మంచి అనేది జరగబోతుంది. ఇప్పటిదాకా మనకి నెగెటివ్‌గా ఎంతో జరిగింది. ఎందుకంటే మనకి నెగెటివ్‌గా ఎంతోమంది ఎన్నో వీడియోల్లో మనకి మీనరాశి వాళ్ళకి అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా బాగోదు, అలా బాగోదు రకరకాలుగా చెప్పడం జరిగింది. ఆ నెగెటివ్ అంటే ఈ చంద్రగ్రహణం తర్వాత మీకు ఎలా ఉంటుందని ఇంకా రకరకాలుగా ఇవన్నీ కూడా పక్కన పెట్టేయండి. ఈ నెగెటివ్ అనేది అంతా కూడా మీరు ప్రక్కకి తోసేయండి. మీరు పాజిటివ్‌గా ఉండండి. ఒక తల్లిగా నా పిల్లలు బాగుండాలి అనేది ఒక అద్భుతమైన ఆచరణతోటి మీకోసం నేను ఈరోజు ఒక పది పాయింట్లయితే చెప్పగలుగుతున్నాను. ఈ పది పాయింట్లు మీ జీవితంలో అమోఘంగా జరుగుతాయి. ఆగస్ట్ సెప్టెంబర్ పదో తారీఖు నుంచి కూడా మీ జీవితంలో ఒక మంచి, ఒక మంచి అనేది ఎలా జరగబోతుందనేది మీరే చూస్తారు. మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఎలాంటి కష్టము కూడా రాకుండా పరమశివుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. మీకు తెలియనటువంటి శక్తి మీలో దాగి ఉంది అనేటువంటి గొప్ప మాటలు చెప్పడం జరిగిందండి. ఆ పది పాయింట్లు కూడా మీనరాశి వాళ్ళకి ఏంటి, ఎలా జరగబోతుంది, ఏంటనేది ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనకి మీనరాశి కింద కొంచెం వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా కాలం అట మన మీనరాశి వాళ్ళకి చాలా చక్కగా సహకరిస్తుందటండి. మనకి ఈ కాలం ఎంతగా సహకరిస్తుందంటే మన ఆర్థిక వృద్ధి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే పిల్లల భవిష్యత్తు కూడా చాలా అంటే చాలా బావుంటుంది. బాగా చదువుకుంటారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. దీనికి తోడుగా మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఇలా ప్రతి విషయం కూడా మన పంచప్రాణాలు ఏంటి అంటే మన పిల్లలు అంటాం. అలాంటి పిల్లల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే మనకి ఆత్మబలంతోటి ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది మహా అద్భుతంగా ఉంటుందటండి ఈ సెప్టెంబర్ పదో తారీఖు నుంచి కూడా. అలాగే అవసరానికి డబ్బు చాలా చక్కగా మనకి సమకూరుతుంది. మనం చాలా విషయాల్లోనే ఈ మనకి డబ్బనేది కొన్ని కొన్ని విషయాల్లో మిస్ అవుతుంటది. కానీ డబ్బు సమయానికి అందడం అనేది కూడా భగవంతుడి పరమేశ్వరుడి యొక్క దీవెన అనేది చెప్పుకోవాలి. అలాగే మన ఆస్తిపాస్తులు కూడా వృద్ధి చెందే అవకాశం ఉందటండి. అలాగే అదే సమయంలోనండి ఆర్థిక ప్రణాళిక కూడా చాలా అవసరం అటండి. అమ్మ విజయలక్ష్మీదేవి గారు చెప్పడం కూడా ఏంటంటే, మీరు ఎంత డబ్బొస్తుంది, ఎంత ఖర్చవుతుందనేది మీకసలు అస్సలు అర్థం అవ్వటం లేదు. దీనివల్లే మనం అప్పుల్లో ఊబిలోకి దిగిపోతున్నాము. మీరు ఈ భార్యాభర్తలు, పిల్లలు ఒక దగ్గర చక్కగా కూర్చొని మనకొచ్చే ఆదాయం అంత, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత మిగుల్చుకోగలుగుతున్నాం, దాన్ని పిల్లలకా లేదంటే మనకి ఏవైనా చీటీలు గానో, లేదంటే ఇన్వెస్ట్‌మెంట్స్ గానో ఎలా మనం దాసుకోగలుగుతున్నాము. ఇలా ఒక జీవితంలో ఒక చక్కనటువంటి ప్రణాళిక గాని మనం గాని వేసుకున్నట్లయితే మాత్రం అప్పులనేవి మన దరిదాపులోకి రావు. మన జీవితం అనేది చాలా సుఖ సంతోషాలుగా ఉంటుంది. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి ఇచ్చేటువంటి ఒక గొప్ప భరోసా అంటే ఇంత చక్కగా ఉంటుందండి. అలాగే వృత్తి నైపుణ్యాన్ని కూడా మనం పెంచుకునే అవకాశం ఉంటుందటండి. అలాగే అధికారుల యొక్క మెప్పు కూడా పొందుతామట. అంటే ఆఫీస్‌లో గాని మనం పని చేస్తున్నామంటే మనకి నచ్చిన వారు, లేదంటే మనకి మెచ్చిన వారు ఉండొచ్చు. లేదంటే మనల్ని తిట్టుకునేవారు ఉంటారు. మనం అంటే ద్వేషం పడిన వారు ఉంటారు. కానీ వాళ్ళందరితో కూడా మీరు చాలా సంతోషంగా నవ్వుతూ వాళ్ళు ఏమన్నా సరే తలదించుకొని మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకంటే ఒకరోజు ఒకటంటారు, రెండో రోజు అంటారు, మూడో రోజు అంటారు. కానీ మన అవతల వాళ్ళని ఏమాత్రం అనకపోతే నాలుగో రోజు నుంచి కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకెళ్ళిపోతారు. మన పని మనమే చేసుకెళ్ళిపోతుంటాం. ఎందుకంటే అరిచే వాళ్ళు ఎప్పుడు కూడా మన చుట్టూనే ఉంటారు. కానీ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి మనశ్శాంతి కలుగుతుంటది. మనకి సంఘంలో గౌరవం కూడా దక్కుతుంటది. మనం ఎప్పుడైతే ఒకరితో ఒకరు వాగ్దానం చేసామో అది మరింత పెరిగి మరింత జటిలమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మౌనమే అన్నిటికీ పరిష్కారం. జీవితంలో మనం మౌనంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే మన విజయం అనేది కూడా మన వెనకాతల వస్తూనే ఉంటది అనేది కూడా ఎంత చక్కగా చెప్పారంటే విజయలక్ష్మి దగ్గర. అందుకే కదండి ఇన్ని లక్షల మంది ఆవిడని ఫాలో అవ్వడం కానీ, ఆ వీడియోలు చూడడం కానీ జరుగుతూ ఉంటుంటది. అలాగే మీనరాశి వాళ్ళకి అనవసరమైనటువంటి విషయాల్లో మీరు కలుగు చేసుకోవద్దండి. అమ్మగారు మరీ మరీ చెప్తుంటారు, మీరు అనవసరమైన విషయాల్లో కలుగు చేసుకోవద్దు. మనకి మీ పనేదో మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎవరో ఇద్దరు ఏదో దేని మీద ఏదో టాపిక్ మీద డిస్కషన్ చేసుకుంటే మీరు మధ్యలో వెళ్ళారు అంటే మాత్రం అటు తిరిగి ఇటు తిరిగి అది మీ చు మెడకి చుట్టుకునేటట్టుగా ఉంటుంది. కాబట్టి నలుగురిలో మనమే నవ్వుల పాలు అయ్యేటట్టుగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన విషయాల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుగు చేసుకోవద్దని చెప్పడం జరిగింది. అలాగే మనకి మనోబలం అనేది చాలా అవసరం. మీరు ఏ పనైనా సరే మీరు చేయగలరు, మీరు సాధించగలరు, మీకు ఆత్మబలం ఉంది. మీరు ఒక మనోబలం కూడాతో మీకు తోడయ్యింది అంటే మీరు ఆ పనిని విజయం సాధించేదాకా కూడా మీరు నిద్రపోరు. మీరు ఆ పనిని సక్సెస్ చేసుకోగలుగుతారు. కానీ ఏ పని చేద్దామన్నా సరే ముందుగా మీరు నెగిటివ్గా ఆలోచిస్తారు. ఆ పని అవుతాదో అవ్వదో ఇలాంటి క్వశ్చన్ మార్క్ వేసే ప్రశ్నలు మీలో చాలా వస్తుంటాయి. అవన్నీ కూడా పక్కన పడి నా వల్ల ఎందుకు అవ్వదు, అది నాకే ఎందుకు దక్కదు, ఆ ఉద్యోగం నాకే ఎందుకు రాదని మీరు ప్రయత్నించండి. మీరు ప్రతి విజయంలో కూడా మీరు విజయం సాధిస్తారు అని అమ్మ చెప్పడం కూడా జరిగిందండి. అలాగే కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా సరే మనకి కీడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. మనం ముందే చెప్పుకున్నాం అమ్మ చెప్పిన మాటలు. మనకి ఎంత మంచిగా వెళ్ళినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాలు మనకే కీడు జరిగే అవకాశాలు ఉంటాయటండి ఎక్కువగాన. అలాగే లక్ష్యాన్ని సాధించే వరకు కూడా విశ్రమించకండి. మనం ముందుగానే అనుకున్న మన మనోబలంతో.
మనం లక్ష్యాన్ని సాధించగలుగుతాం. కానీ మనం ముందుగా నెగెటివ్‌గా అనుకుంటాం కాబట్టి అది జరగదు. ముందు మనం పాజిటివ్‌గా అనుకుందాం. ప్రతి పని కూడా సక్సెస్ సాధించుకోగలుగుతాం. అలాగే అవసరానికి మనకి డబ్బనేది సహాయం అందుతుంది. మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం. మనకు అవసరానికి అనేది ధన సహాయం అనేది ఏదో రక రూపేణ మనకి జ అందే అవకాశాలుంటాయి. దీనికి తోడుగా పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. పిల్లల ఆరోగ్యం బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి ఆరోగ్యం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళకి మ్యారేజ్ జరిగి పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం. ఇవన్నీ కూడా చాలా చక్కగా మన జీవితంలో ప్రతి విషయంలో జరుగుతుంది. కానీ కొంత కొన్ని విషయాలు కూడా మనకి జాగ్రత్తలు కూడా అంటే ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుంది అంటారండి. మరి మీనరాశి వారి కోసం కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. అమ్మ మన కుటుంబంలోని ఎన్నో గొడవలుంటాయి. అత్తగారికి మనకి గొడవలుంటాయి. భార్య భర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ గొడవలుంటాయి. పిల్లలకి మనకి మధ్యన చిన్న చిన్న ఇబ్బందులుంటాయి. అలాగే ఆడపడుచుల మధ్యన ఇబ్బందులుంటాయి. ఏవి ఎన్నున్నా సరే అవి మన కుటుంబంలోని మనమే చూసుకోవాలి. ఎదుటి వారిని మన కుటుంబంలో వేలు పెట్టే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వవద్దు. ఎందుకంటే మన కుటుంబం మీద ఇప్పటికే నరఘోష విపరీతంగా ఉంది. దీనికి తోడుగా మన కుటుంబంలో జరిగే విషయాలు బయట వారికి తెలిసాయి అనుకోండి, అది ఇంకో పది మందికి చేరుతాయి. అవతల వాళ్ళు మన కుటుంబంలో వేలు పెడితే రేపొద్దున వాళ్ళు మన తల మీదకి ఎక్కి కూర్చుంటారు. అవకాశాన్ని మీరు ఎవ్వరికీ కూడా ఇవ్వవద్దు. మీ పని మీరు చక్కగా నిర్వర్తించుకోండి. మీ కుటుంబాన్ని మీరు ఎంత చక్కగా నడిపించుకోవడానికి మీకు ఆ శక్తి భగవంతుడు ఇచ్చాడు. ఎలాంటి సమస్యనైనా సరే మీరు ఇట్టే చిటికలో పరిష్కరించుకోగలరు. అన్ని తెలివితేటలు ఉన్నాయి. మరి ఎందుకు మీరు అవతల వాళ్ళకి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇస్తున్నారు? ఇవ్వకండి. మన కుటుంబం బాధలు, మన కుటుంబంలో కష్టాలు ఇవి మనకి భగవంతుడు మనకే ఇచ్చాడు. ఇవి ఎప్పుడు మనమే బాధలు పడాలి, మనమే కష్టాలు తీర్చుకోవాలి, మనమే సుఖపడాలి, మనమే సంతోషపడాలి. ఎదుటి వాళ్ళు మన కుటుంబంలోకి రావడం, వాళ్ళు మనకి ఏదో ఆహ్, బా సంజాయిషి ఇవ్వడం గానీ, మనకి ఏదో మంచి చే చేస్తున్నట్టుగా బిల్డప్‌లు ఇవ్వడం గానీ అవతల వాళ్ళు, ఇవన్నీ అవసరమా మన జీవితంలోని? మన కష్టాలు, మన బాధలు భార్యాభర్తల మధ్యన గొడవలంటే అది మన ఇద్దరి మధ్యనే ఉండాలి గానీ, మూడో వ్యక్తికి ఛాన్స్ ఇచ్చామంటే అది మహా ప్రమాదకరం అవుతుంది. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి ఎంత చక్కగా చెప్తుంది, ఎంత చక్కమైనటువంటి భరోసా ఇస్తుందో. అందుకే మీరు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ జీవితం అనేది చాలా బావుంటుంది. ఎవ్వరికీ కూడా ఎటువంటి అవకాశాలు ఇవ్వవద్దు. అలాగే మీ కుటుంబం మీద ఏమైనా నరఘోష, నరదిష్టి ఉంటే మీరు చక్కగా ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకోండి. భార్యాభర్తలు వెళ్ళి మీ కుటుంబం మీద నరఘోష అనేది పడకుండా ఉంటుంది. అలాగే మీకు ఎప్పుడు కూడా ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు స్మరించుకుంటూ ఉండండి. మీ ఆరోగ్యం బావుంటుంది. అలాగే మీకు ఆర్థిక వృద్ధి బావుంటుంది. మీ జీవితంలో చాలా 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 అద్భుతమైనటువంటి గడియలు ఉన్నాయి కాబట్టి మంచి అనేది మీకు ఇక్కడి నుంచి అంతా మంచే జరుగుతుంది. చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఇంకా చాలా విషయాలు చెప్పారు. మనకి టైం సందర్భం లేకపోవడంతో ఉండడంతోటి మనం ఇంకా చెప్పుకోలేకపోతున్నాం. మరొక వీడియోలో ఇంకా బాగా చెప్పుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను నేను.
అందుకే ఇలాంటి మంచి విషయాలు మన జీవితంలో జరిగేటువంటి మంచి విషయాలు తెలుసుకోవడానికే కదా మనకి ఇవన్నీ చూస్తా ఉంటాం. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.